Hi friends, welcome to my channel. Gorakhnath గొప్ప సిద్ధి పొందిన యోగి. ఈయన భారతీయ చరిత్రలో యోగిక సాంప్రదాయంలో ఆయన ఎన్నో విధాలలో ఒక ధృవతారగా వెలుగొందుతూ ఉంటారు. ఆయన గురువు మత్స్యేంద్రనాథుడు. మత్స్యేంద్రనాథుణ్ణి అప్పటి ప్రజలు శివుడి అంశగాన పిలిచేవాళ్ళు. ఆయన శివుడికి ఏమాత్రం కూడా తక్కువ కాదు అనుకునేవాళ్ళు. గోరఖ్నాథ్కి గురుభక్తి చాలా ఎక్కువ. గురువు మీద భక్తి ప్రేమ ఎంత తీవ్రంగా మారిపోయింది అంటే అతను ఒక యోగిలాగా కాకుండా సైనికుడిలాగా మారిపోతూ ఉన్నాడు. అందువల్ల గురువు అతని హిమాలయాలకు వెళ్ళి ఒక 14 ఏళ్ళు సాధన చేయమని ఆదేశించాడు. చాలా తీవ్రమైన భక్తి అతనిది. అతను హిమాలయాలో తపస్సు చేస్తూ కూడా 14 ఏళ్ళు ఎప్పుడు ముగుస్తుంది, గురువును ఎప్పుడు కలవాలా అని ఎదురు చూసేవాడు. ఈ 14 ఏళ్ల సాధన వల్ల అతడు ఎన్నో రకాల శక్తులను కూడా పొందాడు. ఆయన తిరిగి వచ్చాక మత్స్యేంద్రనాథుడు ఉన్న గుహ బయట ఒక యోగి కాపలా కాస్తూ ఉన్నాడు. ఆ యోగి గోరఖ్నాథుణ్ణి ఆపి నువ్వు లోపలికి పోలేవు అని చెప్పాడు. గోరఖ్నాథుడికి కోపం వచ్చింది. ఆ యోగిని పక్కకు నెట్టి గుహలోనికి వెళ్ళిపోయాడు. గుహలోనికి ఆయన వెళ్ళినప్పుడు మత్స్యేంద్రనాథుడు లేడు. వెంటనే గుహలో నుంచి బయటికి వచ్చి ఆ యోగితో నా గురువు ఎక్కడ ఉన్నాడు అని అడిగాడు. ఆ యోగి నేను చెప్పను అని అన్నాడు. అప్పుడు గోరఖ్నాథుడు ఏం చేశాడు అంటే అతడి నిగూఢమైన శక్తులను ఉపయోగించి ఆ యోగి మెదడులో ఉన్నటువంటి విషయాన్ని గ్రహించాడు. అలా గురువు ఉన్న ప్రదేశానికై వెళ్ళిపోయాడు. అక్కడ గురువుగారు మరొక యోగి దగ్గర ఇతన్ని ఉద్దేశించి ఒక సందేశాన్ని వదిలి వెళ్ళారు. అతను మరొక 14 సంవత్సరాల పాటు హిమాలయాలకు వెళ్ళాలి అని. ఎందుకంటే అతనికి నేను ఇచ్చినటువంటి సాధనను అతను దుర్వినియోగం చేశాడు. అతని ఆధ్యాత్మిక ఎదుగుదలకు ఇచ్చాను విద్య, కానీ అతను మరొక మెదడులోనికి ప్రవేశించేందుకు ఉపయోగించాడు. యోగి కూడా ఆ పనిని చేయకూడదు. గోరఖ్నాథుడు అడిగాడు, సమయం తగ్గడానికి ఏదైనా మార్గం ఉందా అని. అప్పుడు ఆ యోగి, నీవు గనక సాధ్యమైన ఒక భంగిమలో కూర్చుంటే నీ సమయం సగానికి తగ్గి 7 ఏళ్లలో పూర్తి అవుతుంది అని అన్నాడు. అసాధ్యమైన భంగిమ ఏమిటి అంటే అతను కేవలం తన ఎడమకాలు మునివేల ఆధారంగా కూర్చొని కాలిమెడమ మూలాధార మొదట్లో ఆనించి కుడికాలు ఎడమతొడ మీద ఉంచి అలాగే తపస్సు చేశాడు. కఠినమైన సాధనను పూర్తి చేసి వెనక్కి వచ్చాడు ఆయన. ఎలా గోరఖ్నాథుడికి తీవ్రమైన ప్రేమ అతనికి ఎన్నోసార్లు అనుశాసనం తప్పి ప్రవర్తించేలాగా చేశాయో, మత్స్యేంద్రనాథుడు దాన్ని ఎలాగైతే ఎన్నో మార్గాలలో నిలువరిస్తూ ముందుకు నడిచాడో చెప్పేటువంటి కథలు ఎన్నో ఉన్నాయి. ఎందుకంటే గురువుకి ఇతను ప్రపంచాన్ని మార్చగలిగే శక్తి ఉంది అని తెలుసు, కానీ అతనిలో ఉన్న తీవ్రమైన అగ్నికి తీవ్రమైన స్థిరత్వం ఎంతగానో అవసరము. గోరఖ్నాథుడు ఆయన గురువు కాలం చేసిన తరువాత భారతదేశంలో ఎన్నో గొప్ప ఆధ్యాత్మికమైన ఉద్యమాలకు ఆద్యం పోశాడు. మీకు ఎవరి చెవుల్లో అయినా సరే గుండ్రంగా పెద్ద రింగు లాంటిది కనబడింది అంటే వారిని గోరఖ్నాథీలు అని అంటారు. ఈ రోజుకి కూడా గోరఖ్నాథీలు ఒక చేతిలో కర్ర, ఒక చేతిలో కుక్కని ఉంచుకుంటారు. గోరఖ్నాథీయులు సాధారణంగా సిద్ధిని పొందిన వారికి మాత్రమే రాళ్లతో సరైన సమాధులను కడుతూ ఉంటారు. మిగిలిన వారిని చెట్ల కింద పాతి పెడుతూ ఉంటారు. అవి ఆ పద్ధతి యొక్క గొప్పతనాన్ని, ఆ సాధన వల్ల ఎంతోమంది సిద్ధి పొందిన విషయాల్ని మనకు తెలియజేస్తూ ఉంటాయి. ఓకే, మరి ఇవి గోరఖ్నాథుని చరిత్ర. వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.